చాలా బాగుంది.
విన్నారు కదండి వాళ్ళ రివ్యూ ఎలా ఉందో. సిగ్గుపడుతుంటే కూడా వాళ్ళనైతే వీడియో తీసి పెట్టాను. చాలా హెల్దీ రెసిపీ అండి. సో షుగర్ అంటే డయాబెటిక్స్ ఉన్న ఎవరైనా కానీ దీన్ని యూజ్ చేస్తే చాలా కంట్రోల్ అవుతుంది. మనకి ఫ్రీగా దొరికేటువంటి ములగాకునైతే మీరు తెచ్చుకొని నీట్గా కడిగి ఇలా తుంచుకోవాలండి. లేదు అంటే కనుక ఇలా మొత్తం తీసిన తర్వాత అయినా ఇలా వాష్ చేసేసుకోవచ్చు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలు, అసలు మేము ఏమేమి యాడ్ చేసాము అనేది ఈ వీడియోలో చూపిస్తామండి.
ఫ్రెష్ ఉంది కదా ఆకు.
మొత్తం క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే మన కారపొడి నిలవ ఉంటుందండి. ఏమాత్రం తడిగా ఉన్నా కానీ కారం అయితే మనకి స్మెల్ వచ్చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ములగాకు, కరివేపాకు తీసుకోవాలన్నమాట. సో ఏమేం కావాలి ఏంటి అనేది చూసేద్దామా. ముందుగా ఒక బాండీ పెట్టుకుని అందులోకి 50 గ్రాములు పచ్చి శనగపప్పుని యాడ్ చేసుకోవాలండి.
2 టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేయాలి.
ఇక్కడ చూస్తున్నారా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత 50 గ్రాములు సాయి మినప్పప్పు. సో మీరు క్లియర్గా వింటున్నారని నేను అనుకుంటున్నానండి. 50 గ్రాములు ధనియాలు. ఇవి ఒక్కొక్కటిగా అయితే మీరు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మేము 3 టేబుల్ స్పూన్లు జీలకర్ర, అలాగే మేము ఇక్కడ వచ్చేసి ఒక 20 రూపీస్ అంటే 100 గ్రాములు పైనే ఉన్నాయండి ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకున్నాం.
లాస్ట్లో అయితే నువ్వులు యాడ్ చేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటే ఈ కారపొడిలోకి చాలా టేస్ట్ బాగుంటుంది. చిటపట అన్న తర్వాత మొత్తంగా కూడా తీసేసుకోవాలి.
అదే బండిలోకి పావు కేజీ అంటే 2 గిన్నెలు అయిందండి ములగాకు అయితే ఇలా ఆరిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకోవాలండి. మీరు ఆయిల్ యాడ్ చేసినా పర్వాలేదు, లేకపోతే ఆయిల్ వెయ్యకపోయినా పర్వాలేదు, మీరు ఫ్రై చేసుకోవాలి.
మనం పట్టుకుంటే ఇరిగిపోవాలి ఆకు.
ఈ మునగాకు ఎలా ఫ్రై అవ్వాలంటే మనం పట్టుకుంటే ఇలా మనకి తుని ఇరిగిపోవాలి ఆకు అనేది. సో అలా వచ్చే వరకు మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. మా పెద్దమ్మ మేపుతుంది, మా మామయ్య వాళ్ళు కూడా వచ్చారండి ఆ రోజు.
ఇంత కొంచెం పచ్చిగుండే కదా.
మాట్లాడుతుంది తాసి
తీసేయనా?
వద్దులే, ఎక్కువ మాట్లాడు.
బాండీలోకి ఒక కప్పు అయితే కరివేపాకు తీసుకోవాలి. ఇది కూడా అయిపోతుంది. ఇలా అయితే మనకి ములగాకు అనేది మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. అలాగే ముందుగా మనము ఏదైతే ఫ్రై చేసుకున్నామో దినుసులు ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇక్కడ చూస్తున్నారా, కరివేపాకు ఎగిపోతుంది. ఇలా మంచిగా మురమురలాడిపోతుంది. ఎగిపోయినట్టే కదా పెద్దమ్మ. కొంచెం సేపు ఉంచుదామా, 2 నిమిషాలు.
బంద్ చేయి. చూస్తున్నారండి సౌండ్.
మంచిది.
తింటారమ్మా, పొడి చేసుకొని.
పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలోకి అయితే యాడ్ చేసుకోవాలి.
ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకుంటే మనకైతే ఆ టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుందండి. అలాగే మేము 2-3 ఎల్లిగడ్డలను కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని వన్ బై వన్గా మనమైతే మిక్సీ చేసేసుకోవాలండి మెత్తగా. ఇక్కడ రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలను కూడా ఇక్కడ యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడే జీలకర్ర యాడ్ చేసాం కాబట్టి జీలకర్ర అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారా, ఇలా కోర్స్గా బ్లెండ్ చేశాను ఫస్ట్, తర్వాత మరలా ఇంకొకసారి వేసాను. ఇవి మన ఆకులు అలాగే మన పొళ్ళు మనం ఏవైతే దినుసులు యాడ్ చేసామో సపరేట్ సపరేట్ మనము మిక్సీ పట్టుకుంటే ఈవెన్గా మనకి నలుగుతుంది అనేసి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు, ఒక బేసిన్లోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. యమ్మీగా ఉందండి. ఎక్కడా కూడా ములగాకు కరివేపాకు యాడ్ చేసినట్టు కానీ ఆ స్మెల్ కానీ లేదు. నేను తిన్న తర్వాత దీనికైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పల్లెటూరులోనే కాదండి, సిటీలో కూడా మనకి దొరికేటువంటి ఫ్రీగా ములగాకు కరివేపాకు తీసుకొచ్చి ఇలా ప్రిపేర్ చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
చూస్తున్నారండి, ఈ ములగాకు కారపొడి అయితే మనం స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ నుంచి 3 మంత్స్ వరకు అయితే అసలు ఎటు ఖరాబ్ కాదండి. కాకపోతే మనం చేత్తో ఇలా మ్యాష్ చేసుకోవాలి. అసలు ఇది ములగాకు తిన్నట్టే ఉండి ఎట్టుందమ్మా, బాగుందా? ఎల్లుల్లిపాయలు అయితే మా అమ్మ అంటుందండి. ఎల్లుల్లిపాయలను కొంచెం ఉప్పు వేయి, అదిగో ఉప్పు ఎంత పట్టిందో ఉప్పు వేసేసి దీనిలో కలిపేస్తే ఎంతో టేస్టీ అయినటువంటి మనకి ములగాకు కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్.
ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలటువంటి ములగాకు కరివేపాకు పొడిని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి.
ఎట్టుందా ఆంటీ?
చాలా బాగుంది. చాలా
చాలా బాగుంది.
చూసారండి, వాళ్ళు సిగ్గుపడుతుంటే కూడా వాళ్ళని రివ్యూ అయితే చూపించాను. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much.